Divine Damodhar ఛానల్కు స్వాగతం అండి. ప్రతి మనిషి జీవితం ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనది. కానీ జ్యోతిష శాస్త్రం చెబుతుంది మన రాశి, మన ఆలోచనలు, వాటి యొక్క స్వభావం, విజయ మార్గం అన్నిటిని ప్రభావితం చేస్తుంది అని. అవేంటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈరోజు కుంభరాశి వారి వ్యక్తిత్వం గూర్చి వివరంగా తెలియజేస్తాను. చాలామంది వీక్షకులు కుంభరాశి పైన వీడియో చేయమని అడుగుతున్నారు, వారి కోసమే ఈ వీడియోనండి. కుంభరాశి వారి వ్యక్తిత్వం అంటే వారి యొక్క గుణగణాలు, వారి లక్షణాలు, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క మానసిక ధోరణి ఏ విధంగా ఉంటుందో ఆ విషయాలు పూర్తిగా తెలియజేస్తాను. అలాగే విద్య, ఉద్యోగము ఎందులో రాణిస్తారు, ఏదైతే వీరికి సరిపోతుంది, ఉద్యోగం ఏ సమయంలో సిద్ధిస్తుంది, అలాగే వివాహం ఎప్పుడు జరుగుతుంది, ఎలాంటి వారితో వివాహం జరుగుతుంది, సంపద ఏ వయసు నుంచి ఆరంభమవుతుంది, వారి యొక్క స్థితిగతులు, అదృష్టం ఏ విధంగా ఉంటుంది, అలాగే సంతానం ఏ వయసులో సిద్ధిస్తుంది, ఆ సంతాన యోగం ఏ విధంగా ఉంటుంది, గృహం గృహాన్ని కొనుగోలు చేసేటువంటి యోగాలు ఎలా ఉన్నాయి, అలాగే వారి జీవితం యొక్క సంపూర్ణ రహస్యం గురించి వివరంగా తెలియజేస్తానండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసి నచ్చిన వెంటనే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రాశ్యాధిపతి అంటే ఈ కుంభరాశికి అధిపతి శనేశ్వరుడు. వీరి యొక్క జాతి అంటే వర్ణం అని కూడా అంటారు, శూద్ర జాతి, శూద్ర వర్ణంగా కూడా చెప్పుకోవచ్చు. వీరి యొక్క తత్వము వాయుతత్వం అండి. పంచభూతాలలో వాయుతత్వంతో కలిగినటువంటి రాశి ఈ కుంభరాశి. వీరి యొక్క పురుషార్థము కామము, శరీర భాగము కాలిచీల మండలం అంటే పాదానికన్నా కొంత పైన ఉన్నటువంటి భాగము ఈ యొక్క రాశికి సంబంధించినటువంటి శరీర అవయవం అండి. అలాగే వీరి యొక్క లింగము పురుషలింగము. ఈ రాశి యొక్క స్వభావము స్థిర రాశి, గుణము తమో గుణము, దిక్కు పడమర దిక్కు. వీరి యొక్క చిహ్నం వాటర్ బెరర్ అంటే ఆ కుండలో నుంచి నీరు పోస్తున్నట్టుగా జలధారి కలిగినటువంటి చిహ్నం వీరిది. అంటే జ్ఞానాన్ని, ఆలోచనల్ని ప్రపంచానికి పంచేటువంటి రాశి అండి ఈ కుంభరాశి.
కుంభరాశి వారు ప్రపంచ స్థితిని ముందుగా ఆలోచించే దృష్టికోణం కలిగినటువంటి వారు. వీరికి డిఫరెంట్గా ఉండడమే చాలా వరకు ఇష్టం అండి. వీరు సాధారణ జీవితానికి కాకుండా సత్యం, ధ్యానం, భవిష్యత్తు వైపు దృష్టి పెట్టేవారు. వీరు మౌనంగా కనిపించిన లోపల విపరీతమైన తెలివి, సృజనాత్మకత దాగి ఉంటుందండి. మహాజ్ఞానులు కూడా వీరు. ఆలోచనలతో ప్రపంచాన్ని మార్చగల శక్తివంతులండి వీరు. కష్టపడి పనిచేసేవారు, జగముండి, నిజాయితీపరులు, విస్తరణ వీరిది పెద్ద సమూహం అండి. కోరికలు ఎక్కువ, లాభము, స్నేహితులు అధికంగా ఉంటారు వీరికి. అంటే వీరు స్నేహవర్గాన్ని బాగా విస్తరింపజేసుకుంటారు, పెద్ద సమూహం వలె ఉంటారు. అతి కోరికలండి, కోరికలు చాలా విపరీతంగా ఉంటాయి. అలాగే లాభం కూడా దానికి తగినట్టుగానే ఉంటుంది. మంచి చాకచక్యం కలిగినటువంటి వారుగా కూడా చెప్పుకోవచ్చు. చాలా వరకు ఉదారవాదులు, ఓపెన్ మైండెడ్, మానవతా దృక్పథం, అంతర్దృష్టి, మానవత్వం కలిగినటువంటి వారు. అలాగే సాంప్రదాయేతర విధానం అంటే అన్కన్వెన్షనల్ అప్రోచ్ వంటివి ఈ కుంభరాశి వారికి సూచించబడుతుందండి. ఈ కుంభరాశి వ్యక్తులు కొత్త ఆలోచనలను స్వీకరించడానికి ఇష్టపడతారు. వీరు పుస్తకాన్ని దాని కవర్ ద్వారా అంచనా వేయరండి. అంటే పై పై మెరుగులు చూసి మనిషిని అంచనా వేయరు. మరియు సమస్యలకు ప్రత్యేకమైన పరిష్కారాలను చాలా వేగంగా, చురుగ్గా తెలుసుకుంటారండి. వీరిలో ఉన్న ఒక లక్షణం అది. వీరి ఓపెన్ మైండెడ్ విధానము నూతన దృక్కోణాలను పరిగణలోకి తీసుకునేలా చేస్తుంది. హ్యూమానిటేరియన్ స్పిరిట్ వైపు మొగ్గు చూపే రాశిచక్రం అంటూ ఉంటే అది నిస్సందేహంగా కుంభరాశి మాత్రమేనండి. ఈ రాశి వ్యక్తులు జ్ఞానం కోసం దాహం మరియు నేర్చుకోవాలనే తపన వీరిని ప్రత్యేక స్థాయిలో ఉంచుతుంది. కుంభరాశి వారు హద్దులు దాటి సృజనాత్మకత, సహజమైన ప్రతిభను కలిగి ఉంటారండి వీరు. వీరి స్వీయ వ్యక్తీకరణకు పరిమితులు లేవండి. మరియు వారు తరచుగా గుంపును అనుసరించడం కంటే ప్రత్యేకమైన పరిష్కారాలను కనుగొనడంలో నిమగ్నమవుతారండి.
అది కళ, సంగీతం లేదా క్లిష్ట సమస్యలకు పరిష్కారమైన వారి పరిశోధనాత్మక మనస్సు సొంత తెలివిపై వృద్ధి చెందుతుందండి. కుంభరాశి వారి ఆదర్శాలు సామాజిక న్యాయం, సమానత్వం మరియు సానుకూల ప్రభావం చూపడం పట్ల ఎక్కువగా మక్కువ చూపుతారండి వీరు. న్యాయం పట్ల వారి అచంచలమైన నిబద్ధత వారిని సరి అయిన వాటి కోసం పోరాడే విధంగా తయారు చేస్తుందండి. స్వాతంత్ర్యం కుంభం యొక్క ముఖ్య లక్షణం అండి. వీరు తమ స్వయం ప్రతిపత్తికి విలువనిస్తారు మరియు అవసరమైతే ఒంటరిగా నిలబడటానికి ఏమాత్రం భయపడరు. వీరి స్వావలంబన మరియు వ్యక్తిత్వం వీరిని వేరు చేస్తాయండి. వీరు నిబంధనలను సవాలు చేస్తారు, సంప్రదాయాలను ప్రశ్నిస్తారండి. ఈ రాశి వారి అనూహ్య స్వభావం వీరి జీవితాన్ని ఆసక్తికరంగా ఉంచుతుందండి. నిజానికి కుంభరాశి వారు చాలా బాగా ఆలోచించేవారు మరియు సమస్య పరిష్కారానికి చాలా చాలా ఉత్తములండి. కొన్నిసార్లు వారు తమ సొంత ఆలోచనలతో కొంచెం పరధ్యానం చెందుతారండి. కానీ మొత్తం మీద ఎవరైనా ఒక సమస్యకు పరిష్కారము లేదా ప్రశ్నకు నిష్పాక్షికమైన బాగా పరిశోధించిన సమాధానం కావాలనుకుంటే మాత్రం ఆశ్రయించడానికి వీరికన్నా గొప్ప వ్యక్తులైతే మీకు దొరకరు, లేరు కూడానండి. ప్రపంచాన్ని ఎవరు మార్చబోతున్నారని మీరు ఎప్పుడైనా ఆలోచిస్తే నా అంచనా ప్రకారం కుంభరాశి వారు మాత్రమే అయి ఉంటారండి. రాశిని అర్థం చేసుకోవడానికి కొన్ని ఉదాహరణలు కూడా చెప్తాను. సహజంగా రాశి చక్రంలో వృషభ రాశి విత్తనాన్ని నాటుతుందనుకుందాం. కన్యారాశి ఆ విత్తనాన్ని పండించేటువంటి బాధ్యత తీసుకుంటుంది. మకర రాశి నాగరికత యొక్క పరాకాష్ఠను సూచిస్తుందండి. దీని తర్వాత ఏమి వస్తుంది? తెలియనిది, ఇంకా కనుగొనబడనిది, అదేనండి భవిష్యత్తు. దాన్ని సరాసరి అంచనా వేసి తదనుగుణంగా నడిపించడమే కుంభరాశి యొక్క కర్తవ్యం అండి. తల్లి కోడి వెనక పిల్లకోళ్ళు వెంబడించినట్టు కొన్నిసార్లు మీ వెనక వ్యక్తులు వెంబడిస్తూ మీ యొక్క ప్రేరణ కోరుతూ ఉంటారండి. వీరు గ్రూపులకు నాయకత్వం వహించడంలో చాలా మంచివారు మరియు తరచుగా అసాధారణ అంశాలను బోధిస్తూ ఉంటారు. రాబోయే ట్రెండ్ల కోసం మీ స్నేహితులు మీ వైపు చూడవచ్చని ఓ అంచనాకు వచ్చేస్తూ ఉంటారు.
మరియు కుంభరాశి వారి యొక్క బలాల గురించి తెలుసుకుందాము. వీరి బలం స్వతంత్రత మరియు వాస్తవికం వైపు ఉంటుంది. తెలివి, అదేవిధంగా ప్రత్యేకత కూడా వీరి బలమేనండి. కాలానికన్నా ముందు ఆలోచించడం మరియు ఎంతటి సమస్యకైనా పరిష్కార మార్గాన్ని అన్వేషించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. స్నేహపూర్వక మరియు బహిరంగ ధైర్యం కూడా ఉంటుందండి వీరికి. చాలా వరకు నిజాయితీ పరులు, అలాగే ప్రకృతి యొక్క రక్షణలో ఉండటం వీరి ప్రత్యేకత అండి. అంటే ప్రకృతి వీరిని రక్షిస్తూ ఉంటుంది మరియు కార్యసాధకులు కూడా వీరు. ఏ రంగంలో అయినా త్వరగా నైపుణ్యాన్ని సాధించడం వీరి యొక్క ప్రత్యేకత అండి. అలాగే వీరి బలహీనతలు కూడా ఉన్నాయండి కొన్ని. భావోద్వేగం లేని వారు, అంటే వీరికి భావోద్వేగం అనేది చాలా వరకు తక్కువగా ఉంటుంది. తిరుగుబాటుతనం, కోపం అధికంగా ఉంటుంది. అతి స్వతంత్రత కుంభరాశి వారికి ఇలాంటివి బలహీనతలుగా చెప్పుకోవచ్చు. అలాగే వీరి ఇష్టాలు కూడా కొన్ని ఉన్నాయండి. స్నేహితులతో మరియు భావ సారూప్యత కలిగిన వ్యక్తులతో సమయం గడపడం, మేధో సంభాషణల్లో పాల్గొనడం వీరికి చాలా ఇష్టమండి. అలాగే కొత్త ఆలోచనలు మరియు భావనలను అన్వేషించడం, మానవతా కారణాలపై పనిచేయడం, స్వేచ్ఛ మరియు స్వాతంత్రత కలిగి ఉండటం వీరికి చాలా ఇష్టము. వీరికి నచ్చనటువంటి విషయాలు పరిమితులు మరియు ఆంక్షలు, విసుగు, కపటత్వం మరియు నిజాయితీ లేకపోవడం వంటివి వీరికి చాలా చిరాగ్గా ఉంటుంది. తప్పుడు మాటలు, బంధించబడటం లేదా కట్టుబడి ఉండటం అంటే వీరికి ససేమిరా ఒప్పుకోరు. ఒకరి కింద పని చేయడం, మనసుకు నచ్చని పనులు చేయటం వంటివి వీరికి ఎట్టి పరిస్థితుల్లో నచ్చదండి. వీరి యొక్క కుటుంబ విషయాలు ఇబ్బందులకు లోనైనా సర్దుకునే అవకాశం ఉంది. చిన్నతనంలో ధనం లభించకపోయినా యుక్త వయసు నుంచి ధనం అధికంగా లభిస్తుంది వీరికి. అంటే చిన్న వయసునందు నానా తంటాలు పడ్డా కానీ యుక్త వయసు వచ్చేటప్పటికి మంచి రాబడి ధనము చేతిలో ఉంటుందండి. బంధువులు, ఆత్మీయ వర్గము అవసరాలకు ధనాన్ని కూడా ఆశిస్తారండి ఎక్కువగా వీరిని. అంటే వారి అవసరాలకు వీరి వద్ద ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఆశించేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మొదట్లో వీరికి సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాలలో ఉన్నటువంటి వ్యక్తుల వలన అన్యాయానికి గురి అవుతారండి. ఇతరుల పక్షపాత బుద్ధికి కాస్త నష్టపోతారు కూడా. కాలం గడిచే కొద్దీ అలా అన్యాయం చేసిన వారు, పక్షపాతం చూపిన వారు సైతం మీ నుండి సహాయం పొందడం కోసం ఎదురు చూడక తప్పదు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుందండి మీకు. శుక్ర, శని, బుధ మహర్దశలు చాలా బాగా యోగిస్తాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన కొన్ని ఇబ్బందులు అయితే కలిగే సూచనలు ఉన్నాయి. ఆ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏ విషయాన్నైనా నలుగురితో చర్చించి తీసుకున్న నిర్ణయాలు ఎంతో మేలు చేస్తాయని గుర్తుంచుకోవాలి. సమాజంలో పేరు లేనటువంటి వారిని గౌరవించి కాస్త విమర్శలకు గురి అవుతారండి. తన సంతానము, ఆత్మీయులు, సొంత వారు చేసే తప్పులు అవి తప్పులుగా అయితే వీరి కంటికి కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనం అయితే వ్యయం చేస్తారు. పలుకుబడిని కూడా ఉపయోగిస్తారు. వ్యాపారంలో అంచనాలు నిజమై లాభము, పేరు ఖచ్చితంగా వస్తుందండి. భూములు విలువ పెరగడం వలన మీరు ధనవంతులవుతారు. సంతానం యొక్క అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది వీరికి. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు కూడా వీరికి మంచినే ఇస్తాయండి, మంచికి దారి తీస్తాయి కూడా. వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసినటువంటి అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులుగా ఎదురు తిరుగుతారండి. పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారండి. అయినా ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. ఇతరులు కోల్పోయిన ధనాన్ని, వారి యొక్క పదవి మీ కారణంగానే తిరిగి పొందారని మంచి పేరు అయితే వస్తుందండి. భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. ఎక్కువ కాలము భాగస్వామ్యంతో ఏ వ్యాపారం కూడా సాగించకూడదు. హస్తవాసి మంచిదని పేరు వస్తుందండి. సోదర సోదరీ వర్గానికి సహాయం చేయడం వలన మరో వర్గం దూరం కూడా అవుతుంది మీకు. కోర్టు వ్యవహారాలలో విజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయంలోనూ మీకు లోటైతే ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలికగా గ్రహిస్తారు. మీకంటే వెనక వచ్చిన వారు మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగినా కొంతకాలంలోనే వారిని మీరు అధిగమించగలుగుతారు. పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి మళ్ళీ దాన్ని సాధించుకుంటారు. శత్రువర్గము మీద విజయం ఖచ్చితంగా సాధిస్తారు. వారి వలన కలిగిన ఇబ్బందులను లెక్క చేయరు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు కూడా మీరు.
అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. పడమర, దక్షిణం, ఉత్తర దిశలు యోగిస్తాయి మీకు. సాధారణంగా ఈ రాశి వారికి ఏ దిక్కు దోషమైనదైతే కాదండి. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణము, లక్ష్మీ, కాళీ, లలితాదేవత ఆరాధన మీకు ఎంతో అదృష్టాన్ని కలగజేస్తూ మేలు చేస్తుందండి. అదృష్టానికి దగ్గరగా మీ జీవితం నడుస్తుంది. విద్య, వృత్తి విషయాల్లో సాంకేతిక విద్య, computer science, cyber security, chartered accounts, వైద్య విద్యలలో రాణిస్తారు. మరియు వాటి అనుబంధ ఉద్యోగాల్లోనే కాకుండా ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవం కలిగి ఉంటారు. అయితే చాలా కొద్ది మందే ఒకరి కింద పని చేస్తారనడం ఇక్కడ గుర్తించుకోవాల్సినటువంటి విషయం అండి. వివాహం, స్థిరత్వం విషయానికి వస్తే వీరికంటూ ఒక ప్రత్యేక ఆలోచన, టేస్ట్ ఉంటుందండి. దానికి తగ్గ భాగస్వామి దొరికిన వెంటనే వివాహం జరుగుతుంది. దాదాపుగా ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య వయసులోనే తగిన భాగస్వామిని అయితే ఎంచుకుంటారు వీరు. ముప్పై ఐదు ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో గృహ, వాహన, స్థిరాస్తులు సాధించుకుంటారు. సంతానం మితంగా ఉండి అదృష్టవంతులుగా చాలా వరకు ఎదుగుతారండి. ఈ రాశి వారికి ఐదు, పన్నెండు, ఇరవై ఎనిమిది, ముప్పై ఆరు, నలభై మూడు సంవత్సరాలలో ఆరోగ్య సమస్యలు కనుక వస్తే వాటిపై కాస్త జాగ్రత్త పడాలి. ఈ రాశికి అంటువ్యాధులు, నేత్ర వ్యాధులు, చర్మ రోగాలకు సంబంధించినటువంటి విషయాల్లో కారకత్వం వహిస్తుంది. కుంభరాశిలో జన్మించిన వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ. మేలు చేసిన వ్యక్తులను మనసులో ఉంచుకుంటారు. కొత్తవారు ఎందరో పరిచయమైన పాత స్నేహాలను, బంధుత్వాలను ఎట్టి పరిస్థితుల్లో మరువరు. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు వీరు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు చాలా వరకు ప్రయత్నిస్తారు వీరు. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. తమ బాధను, బాధ్యతను ఇతరులకు వినిపించరు వీరు. బాధను అధికంగా మనసులో దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వలన విరోధాలు వస్తాయి వీరికి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి చాలా వరకు విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చాలా వరకు చిక్కులు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు.
వీరి జీవితంలో ముఖ్యమైన అదృష్ట సంఖ్యలండి నాలుగు, ఏడు, పదకొండు, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది. అలాగే శుభ సంఖ్యలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిలో ఎనిమిది, పదమూడు, పదిహేడు, ఇరవై రెండు, ఇరవై ఆరు, ముప్పై ఒకటి, ముప్పై ఐదు, నలభై. ఇక్కడ గమనించాల్సిన విషయం, అదృష్ట సంఖ్యలు శుభ సంఖ్యలు రెండిట్లోనూ ఇరవై రెండు వచ్చింది కాబట్టి అది ఎంతో శ్రేష్టమైన అంకె వీరికి. తర్వాత అశుభ సంఖ్య ఒకటి, రెండు, తొమ్మిది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శివుడు, హనుమంతుడు, కాళీమాత, వినాయకుడు, లక్ష్మి, లలితాదేవి బాగా కనెక్ట్ అయ్యేటువంటి దేవతలండి. వీరి వల్ల అదృష్టం కూడా ఉంటుంది వీరికి. కాబట్టి ఈ దేవతారాధన చేస్తూ వీరు అదృష్టాన్ని పొందాలని కోరుతున్నాను. ఈ వీడియో ద్వారా కుంభరాశి వారందరికీ ప్రత్యేకమైన జ్ఞానము, తెలివి, అదేవిధంగా వీరికంటూ ఒక రహస్య విజ్ఞానం కూడా ఉందని తెలుసుకున్నారు కదా. వాటి ద్వారా అచంచలంగా ఎదగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి.